రాత్రికాలపు ప్రార్థన. నన్ను మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, జీవం కలిగిన దేవ, మీ బంగారు పాదములకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాము తండ్రి. గడిచిన ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా మమ్మల్ని విడిచిపెట్టకుండా, మమ్మల్ని విడువక, ఎడబాయక మీ యొక్క దయ మాపైన ఉంచి మా యొక్క ఆయుష్ను సైతం మీరు పొడిగించి మిమ్మల్ని చూసే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకే కోటి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. దేవా, ఈరోజు మీరు మమ్మల్ని జీవింపచేస్తూ వచ్చినారు. అందును బట్టి కూడా మీకు ప్రణుతిల్లి మరి తండ్రి హృదయమార మిమ్మల్ని ఆరాధిస్తూ వస్తూ ఉన్నాము. అవునయ్యా, మా యొక్క ప్రతి ప్రయాణాలలో మీరు మాకు తోడుగా ఉండి ప్రతి అపాయాలలో, ప్రతి ప్రమాదాల నుంచి మా దరికి చేరకుండా మమ్మల్ని కాపాడారు తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. మా యొక్క గృహం చుట్టూ మీ యొక్క రక్షణ ఉంచి మమ్మల్ని రక్షించినారు తండ్రి. మీకు స్తోత్రాలయ్యా. మా ప్రతి పనుల్లో మాకు ధైర్యాన్ని ఇచ్చి, శక్తిని ఇచ్చి ముందుకి సాగే కృపను నాకు మాకు మీరు అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. మాకు ఏ విషయంలో ఏ లోటు, ఏ కొదువ లేకుండా మమ్మల్ని పోషించినందుకు ఈ యొక్క రాత్రికాల సమయంలో తండ్రి మీ ప్రియులైన బిడ్డలందరితో కలిసి మిమ్మల్ని కోటి కోటి స్తుతి స్తోత్రాలతో ఘనపరుస్తూ వస్తూ ఉన్నాము. దేవా, నిర్గమకాండము 18వ అధ్యాయం 19వ వచనం ప్రకారం నా మాట వినుము, నేను నీకొక ఆలోచన చెప్పేదను అన్న మాట ప్రకారం మీకు వందనాలు తండ్రి. నిజమే కదా ప్రవ్వా, ఈ యొక్క మాయాలోకంలో ఎంతోమంది మాట విని వారి యొక్క ఆలోచన చొప్పున నడుచుకొనుట ద్వారా మా జీవితంలో ఎన్నో విషయాలలో మోసపోయిన వారిమిగా ఉన్నాము. దేవా, ఈ యొక్క రాత్రికాల సమయంలో ఎంతోమంది బిడ్డలు తండ్రి అనేక రకాలైనటువంటి అనేక మంది ద్వారా తండ్రి మోసపోయిన వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. అయ్యా, మీ యొక్క ఆలోచనలు వాస్తవానికి మా ఎడల అతి గంభీరములు తండ్రి, ఎంతో గొప్పవి కదా తండ్రి. మీరైతే ఆలోచనకర్త. అలాంటి దేవుని యొక్క మాట విని, మీ యొక్క ఆలోచన చొప్పున మీ యొక్క మాట విని మా జీవితంలో గొప్ప కార్యములు, గొప్ప మేలులు మేము చూసేవారిముగా జీవించుటకు నాకు మాకు సహాయం చేయండి. అటు నమ్మకాన్ని మా యొక్క హృదయాలలో ఈ రాత్రికాల సమయంలో పుట్టిస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరలా మేము తప్పిపోకుండా, మరలా మోసపోకుండా, మరలా మరలా తిరిగి పాపంలో పడిపోకుండా, మరలా మీ చిత్తం నుంచి వేరు కాకుండా, మరలా నష్టపోకుండా అట్టి మంచి జ్ఞానమును నాకు మాకు మీ బిడ్డలైన వారికి ప్రత్యేకంగా ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి కొరకు వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, సంఘం కొరకు, సమాజం కొరకు ఏక మనసుతో మేమంతా కలిసి ప్రార్థిస్తున్నాము తండ్రి.
అయ్యా, మా ప్రార్థనలకు చెవియొగ్గే దేవుడవు, మా ప్రార్థనలు ఆలకించేవాడవు. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే తండ్రి హాస్పిటల్లో అడ్మిట్ అవుతూ వస్తూ ఉన్నారో, ఎవరైతే ఐసీయూలలో క్రిటికల్ కండిషన్లో ఉన్నారో, ఎవరైతే ఆర్థిక భారాలతో అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారు ఉన్నారో, దేవా దయచేసి మీరే వారిని కనికరిస్తారని, ఈ క్షణమే మీరు వారిని ముట్టి స్వస్థపరుస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. అపవాది దురాత్మల శక్తులను నజరేయుడైన యేసు నామమున బంధిస్తూ ఉండగా విజయాన్ని దయచేయండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే తండ్రి మానసికంగా ఏ విషయం కొరకైతే కృంగిపోతూ వస్తూ ఉన్నారో, దేవా దయచేసి వారికి మానసికంగా వృద్ధిపరచండి తండ్రి. వివాహాల కొరకై మొరపెడుతున్నాము తండ్రి. సాటైన సహాయాన్ని మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా మీ కొరకై ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాలలో మీరే వారికి దయచేస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాము. నాయన, ఉద్యోగాల కొరకై ప్రార్థిస్తున్నాము. ఎవరైతే వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకై ఎదురు చూస్తున్నారో, ఎంతో కష్టపడి తండ్రి ఎగ్జామ్స్ రాస్తున్నారో, దేవా వారి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని మీరే వారికి దయచేస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ఒక్కసారి మీరు దయచేసి ఈ రాత్రికాల సమయంలో దర్శించరా తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకుంటూ రారా దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమని సెలవిచ్చిన తండ్రి, ఈ వాగ్దానం సంపూర్ణంగా వారి జీవితాలలో మీరే నెరవేరుస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, ఎవరైతే కోర్టు కేసుల నిమిత్తమై ల్యాండ్ ఇష్యూస్ కొరకై తండ్రి ఎంతగానో పోరాడుతున్నారో అట్టి బిడ్డల ప్రయాసాన్ని బట్టి మీరు వారికి న్యాయం తీర్చరా తండ్రి. న్యాయపరమైన తీర్పును మీ బిడ్డలైన వారికి మీరే అనుగ్రహిస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. లోన్స్ నుంచి వారికి విడుదలను అనుగ్రహించండి. నష్టపోయిన బిజినెస్ మరలా తిరిగి పునరుద్ధరింప చేస్తూ రండి. దేవా, వారు చేసే ఉద్యోగాలలో వారి యొక్క చేతి వృత్తిలో అభివృద్ధిని దయచేయండి. వారిని ఆశీర్వదించండి తండ్రి. ఈరోజు ఎవరైతే ఏ కుటుంబాలలో అయితే సమస్యల వలయంలో ఉండి ఆనందం సంతోషం లేని వారిగా ఉన్నారో వారికి విడుదలను అనుగ్రహించండి. గృహ నిర్మాణంలో ప్రతి అవసరతని మీరే తీరుస్తూ రండి. దేవా, ఈ రాత్రికాల సమయంలో జర్నీలలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొనండి. నైట్ డ్యూటీస్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటూ మీ యొక్క బిడ్డల గృహాల చుట్టూ రక్షణని కంచెను ఉంచి కాపాడుతూ వస్తారని మా ప్రార్థనలన్నీ కూడా ఆలకించిన దేవా మీకు వందనాలు చెల్లించుకుంటూ ప్రతి భయాలు బలహీనతల నుంచి ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డని కూడా విడిపించి తండ్రి, ఎలాంటి దుష్ట శక్తులు పీడకలలు రాకుండా హృదయంలో నెమ్మదిని అనుగ్రహిస్తారని నమ్ముచూ స్తుతిస్తూ మా ప్రభును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. Amen. Praise the Lord. God bless you. Amen.